Hi friends, welcome to my channel. All friends, good evening friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటికేం తీసిపోలేదు ఫ్రెండ్స్, ధరలు భారీగానే పోతున్నాయి. మార్కెట్ అనేది చాలా స్పీడ్గానే జరుగుతుంది. అలాగే ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే ముందుకెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 2వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో పొడికాయలు ఇవన్నీ గోలీకాయలు అన్నీ చూసుకుంటే 150, 200, 300 వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మిగతాటివన్నీ ఒక లాట్ 700, ఒక లాట్ 800, 650, 500, 800, 900, 1100, 1000 రూపాయలు అలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ 1100 అయితే ఈరోజు కూడా అంగళ్ళ మార్కెట్ టాప్ ధర 1100 అయితే పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.